తింటున్నావా తిను మగుడు ఎప్పుడు వద్దంటాడా అప్పుడు పళ్ళి ముందు లాగేద్దామని చూసి ఇలాంటి దొంగ పతివ్రతల్ని చాలా మందిని చూశాను తెలివే బాగా తెలివే దొంగ ఉందా రాత్రి అమ్మ తినలేదా లేదు రాత్రి అయినదో తెస్తేనా பட்டுக்கோனி 봉가 봉가 பட்டுக்கோனி 봉가 봉가 ரங்கா பిల్లా பిల్లా ரங்கா ரங்கா பిల్లా பட்டுக்கோனி பட்டுக்கோனி 봉가 அம்மா பட்டுக்கோனி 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 ஆ நியோ பனி clap ஐயோ థ్యాంక్స్ అండి సార్ మీ డబ్బు నమ్మక లేవండి కింద పట్ట వల్ల దెబ్బలు ఉంటాయి ముందు ఉందండి ట్యాక్సీ పిలుస్తాను వద్దు బాబు వద్దు అర్జెంటుగా నాకు పని చేసి పెట్టండి చెప్పండి మా కాలికి దెబ్బ తగిలింది నేను ట్యాక్సీలో వెళ్ళినా అవతల నాలుగు ఫర్లాంగులు నడవాలి తచ్చి నీ కడుపును కొడతాను ఈ డబ్బు మూడతానికి ముందు చేరకపోతే అక్కడ పెళ్ళాగిపోతుంది బాబు సారీ సార్ నేను అలాంటి హడావిడి పని మీదే ఉన్నాను చూడండి మిస్టర్ మీరు ఏమి అనుకోనంటే ఈ డబ్బు మీరందరూ బాబు వైనా షో అడ్రస్ ఇందులోనే ఉంది బాబు మీ మేలు జన్మ జన్మలకి మర్చిపోలేను మిస్టర్ వన్ సెకండ్ చూడు మాస్టర్ ఆయన చేసిన పొరపాటే మీరు చేస్తున్నారు డబ్బు అలా పైపైన పెట్టింది మరి ఎలా తీసుకోమంటారు అలా అడిగారు బాగుంది ఆ మీరు హ్యాండ్ కట్ చెప్తున్నా ఇదిగో బాబు ఇదిగో ఇదిగో ఏది డబ్బులు అవండి మీ దగ్గర మీ డబ్బు ఉందా జాగ్రత్తగా ఉంది ఇవ్వండి మా సార్ రోజు అసలు బాగుండదు ఇలా ఇలా చుట్టి ఇలాగా లోపల గంట పెట్టి బాగా పోయాలండి ఇది ఇలా పెట్టాలనుకోండి మీ డబ్బు చాలా సేఫ్గా ఉంటుంది సరే ఇవ్వండి పెట్టండి ఇంకా చేయండి లోపలికి అది ఇప్పుడు మిమ్మల్ని అబ్బాయి కొట్టలేరు

ఇంత కష్టపడితే పదిహేను వేల మనిషికి దొంగడి కేకలు దొరికిన బంగారం ఎంత వస్తే పెట్టుబడి లేని వ్యాపారం కష్టపడకుండా ఐదు వేలు వస్తే ఆమదం తగినట్టు మొహం పెడతావరా అర్ధ రూపాయి కోసం ఆడది తన శైలాన్ని నమ్ముకోవడం నాకు తెలుసు ఐదు వందలు దొరక్క ధర్మరాజు లాంటి మనిషి దొంగతనం చేయడం నేను చూశాను వాడు తరుగుతుందో తెలుసా నీ నాన్నని చదువుకూడదు సార్ సరే స్వచ్ఛని పోకూడదు సార్ సరే అమ్మా సరే స్వచ్ఛడి పోకూడదు సార్ సరే స్వచ్ఛని పోకూడదు అమ్మా సావిత్రి మీ అమ్మ సరస్వ చనిపోకూడదు అమ్మ సావిత్రి మీ అమ్మ చనిపోకూడదు నా సరస్వ చనిపోకూడదు అందుకే డబ్బు తెచ్చానమ్మా తుసావా పోయినంత డబ్బు తెచ్చానమ్మా మీ అన్నయ్య ఉద్యోగాలకు అప్లికేషన్ పెట్టుకోవచ్చు నీ పెళ్లి చూపులు వచ్చిన వాళ్ళకి ప్రమాణంగా మర్యాద చేయొచ్చు నీ అమ్మ చెప్పు నయ్యి అయ్యేంత వరకు డబ్బు ఖర్చు పెడుతున్న ఉండొచ్చు ఇక మన కష్టాలు పోయే రోజు వచ్చిందమ్మా ఆ రోజు వచ్చేసిందమ్మా ఆ రోజు వచ్చేసింది